Welcome to VSB media. నేను మీ సురేష్. మార్నింగ్ న్యూస్లో ఈరోజు ప్రధాన పత్రికలో వచ్చినటువంటి హెడ్లైన్స్ అయితే మనం చూద్దాం. ముందుగా ఈనాడు. ఎన్నికల బాండ్లు రాజ్యాంగ విరుద్ధం, ఆ పథకాన్ని వెంటనే నిలిపేయాలి. దాత గ్రహీత విరాళం వివరాలను బహిర్గతపరచాల్సిందే. కంపెనీలు వ్యక్తులను ఒకేలా చూడటం సరికాదు. విరాళాలు విధానాలను ప్రభావితం చేస్తాయి. ఇది క్విడ్ ప్రో కో లాంటిదే. సుప్రీంకోర్టు రాజ్యాంగ ధర్మాసనం సంచలన తీర్పు. బాండ్ల వివరాలు ఈసీ సేకరించాలి, సుప్రీంకోర్టు స్పష్టీకరణ. ఇక తిరగబడతారో బానిసలుగా మిగిలిపోతారో, ఎన్నికలు ఇక 54 రోజులే సమయం. 5 ఏళ్ల విధ్వంసంపై ఇంటింటా చర్చించాలి. ముఖ్యమంత్రి మానసిక అనారోగ్యం వల్లే ఈ దుస్థితి. విధ్వంసం పుస్తకావిష్కరణ సభలో చంద్రబాబు. విధ్వంసాల వైకాపా ప్రభుత్వం కూలిపోతుందన్న పవన్ కళ్యాణ్. బ్రాండుకు బ్యాండు, జగన్ జమానాలో పారిశ్రామిక రంగం నాశనం. తరలిన 1.24 లక్షల కోట్ల పెట్టుబడులు, రాష్ట్ర బ్రాండ్ వాల్యూ దెబ్బతిన్న ఫలితం. పునరుత్పాదకత ప్రాజెక్టుల పేరుతో అస్మదీయ కంపెనీలకు భూముల సంతర్పణ. గత ప్రభుత్వ హయాంలో వచ్చిన పెట్టుబడులే అధికం. ఇక థియేటర్లపై జగన్ ప్రభుత్వం దండయాత్ర, పోలీసు రెవెన్యూ అధికారులను పంపి రాజధాని ఫైల్స్ ప్రదర్శన నిలిపివేత, పలు చోట్ల నిరసనలకు దిగిన ప్రేక్షకులు. ఇక జగన్ 420, సజ్జల 840. ఉప ఎన్నికల్లో దొంగ ఓట్లతో గెలిచిన వైకాపా ఈసారి వాటినే నమ్ముకున్నారు. జగన్ది దేశంలోనే అత్యంత చెత్త మంత్రివర్గం. విజయనగరం, శ్రీకాకుళం జిల్లాలో శంఖారావం సభలో లోకేష్ ధ్వజం. విల్లామాలిన అవినీతి, వైఎస్ హయాంలో గృహ నిర్మాణ ప్రాజెక్టుల్లో దోపిడీ, ఇందూ శ్యాంప్రసాద్ రెడ్డికి అడ్డగోలుగా లబ్ధి, ప్రతిగా వైవి సుబ్బారెడ్డికి గచ్చిబౌలి ప్రాజెక్టులో సగం వాటా. జగన్ కంపెనీల్లోకి 20 కోట్ల ముడుపులన్న సిబిఐ. ఇక వాలంటీర్లే నా సైన్యం, పేదవాడి భవిష్యత్తు మార్చేందుకు యుద్ధానికి సిద్ధం కండి, మోసం చేయడానికే చంద్రబాబు పథకాలు అంటున్నారు. వాలంటీర్లకు వందనం కార్యక్రమంలో సీఎం జగన్. ఇక ఆంధ్రజ్యోతి, జూలో సింహం చంపేసింది, ఎన్క్లోజర్లోకి దూకిన రాజస్థాన్ వాసి, దాడి చేసి లాక్కెళ్లిన సింహం, శరీరం ఛిద్రం, సందర్శకుల అరుపులతో వదిలేసిన అప్పటికే మృతి, మద్యం మత్తులోన ఆత్మహత్య, ఎన్క్లోజర్లో దూకిన కారణాలపై అస్పష్టత. ఎలక్టోరల్ బాండ్లు రద్దు, సమాచార హక్కు చట్టానికి భావ వ్యక్తీకరణ స్వేచ్ఛకు వాటితో విఘాతం. బాండ్ల పథకం రాజ్యాంగ వ్యతిరేకం, అధికార పార్టీలు బెదిరింపులకు పాల్పడవచ్చు. కిడ్ ప్రోకోలో భాగంగా విరాళాలు ఇచ్చి ప్రభుత్వ విధానాన్ని అనుకూలం చేసుకుంటున్నారు. సామాన్య జనం ఇచ్చే విరాళాలు, కార్పొరేట్ సంస్థ విరాళాలు రెండు ఒకటి కావు. పార్టీలకు వచ్చే విరాళాలు వివరాలు ఓటర్లకు తెలియాలి. నిష్పక్షపాత ఎన్నికలు అవసరం. 2019 నుంచి నేటి వరకు వచ్చిన ఎలక్టోరల్ బాండ్ల వివరాలు బయటకు రావాలి. కొన్న వ్యక్తి తీసుకున్న పార్టీ బాండు విలువ వివరాల్ని ఎస్బీఐ మార్చి 6 లోపు ఈసీకి ఇవ్వాలి. వాటిని మార్చి 13 లోపులో ఈసీ వెబ్సైట్లో ఉంచాలి. నగదుగా మార్చని బాండ్లను కొనుగోలుదారుల ఖాతాలో జమ చేయాలి. సుప్రీంకోర్టు సంచలన తీర్పు. బాండ్లు కొన్న వారి వివరాలు బయటకు వస్తే కలకలమే. ఈ అంశాన్ని సుప్రీంకోర్టులో పలువురు సవాల్ చేసే అవకాశం. అడ్డదారి విరాళాలకు చెల్లుచీటు అంటూ కథనం. 16,000 కోట్లు బాండ్ల ద్వారా పార్టీలకు వచ్చిన విరాళాల సొమ్మిది. సింహభాగం బీజేపీకే. గత ఆర్థిక సంవత్సరానికే ఆ పార్టీకి 6,565 కోట్లు. దేశంలోనే సంపన్న పార్టీ అంటూ కథనం. ఇక ఎలక్టోరల్ బాండ్లో ఏపీ వాటా 529 కోట్లు. అధికార వైసీపీకే సింహభాగం. ఆ పార్టీ ఖాతాలో 382 కోట్లు. ప్రతిపక్ష టీడీపీకి 146 కోట్లు. వాలంటీర్లకే వీరతాళ్లు. ఇతర వర్గాలపై సవతి తల్లి ప్రేమే. సొంత సైన్యానికి నజరానాలు. ఎన్నికల వేళ 392 కోట్ల కానుకలు. మరి ఉద్యోగులకు 15 ఆగస్టు సన్మానాలేవి? పారితోషికాలు, సర్టిఫికెట్లు, సెలవు. జగన్ రాగానే అటకెక్కిన సాంప్రదాయం. సరెండర్ లీవు బిల్లులు 300 కోట్లు, జీవిత బీమా క్లెయిములు 300 కోట్లు, మెడికల్ క్లెయిములు పెండింగ్లోనే. ఆశా పారిశుద్ధ్య కార్మికులన్నా చులకనే. మీరే యుద్ధం చేయాలి. వచ్చే 2 నెలలు ప్రతిపక్షాలతో పోరాడండి. వైసీపీకి మీరే బ్రాండ్ అంబాసిడర్లుగా ఉండాలి. వాలంటీర్లకు వందనంలో సీఎం జగన్ వ్యాఖ్యలు. ప్రభుత్వ క్రమంలో రాజకీయ ప్రసంగాలు. సభ కోసం బస్సుల దారి మళ్లింపు అదనపు బాధుడు. ఇక వస్తారా చస్తారా, రాకుంటే గంజాయి కేసులో ఇరికిస్తారా కో సీఎం కార్యక్రమానికి రావాలంటూ వాలంటీర్లపై ఒత్తిడి. ఉద్యోగం ఊడుతుందంటూ వైసీపీ నేతల బెదిరింపులు. అయినా బస్సు ఎక్కిన వారు సగానికి పైగే అంటూ కథనం. ఇక అధికారంపై చేస్తే హరివీరభద్రుడే. సొంత పార్టీ వారిని నాశనం చేయకుండా వదలరు. ఆ ఉత్తరాంధ్ర నియోజకవర్గంలో కుటుంబ పాలన. రియల్ ఎస్టేట్లో పాతుకుపోయిన ఫ్యామిలీ. ఎక్కడెక్కడి సెటిల్మెంట్లు ఆయన దగ్గరికే. రెవెన్యూలో తనకంటూ సొంత ఉద్యోగ వర్గం. వ్యాపారులకు అడ్డు వచ్చే వారిపైన పురమాయింపు. తన అడ్డాలో వెంచర్ వేశారని ఎమ్మెల్సీకి చుక్కలు. ఎంపీపీ తహసీల్దార్ గొడవలో అధికారికే వత్తస్సు. యంత్రాంగాన్ని డమ్మీ చేసి పవర్ తన గుప్పెట్లోకి అంటూ కథనం. వెల్లంపల్లి రాజకీయానికి కాపు యువకుడు బలి. విజయవాడలో కైకిల చరణ్ అనుమానాస్పద మృతి. ఎమ్మెల్యే వెల్లంపల్లి వేధింపులు తట్టుకోలేకేనని కాపు సంఘాల ఆగ్రహం. ఇక సభా హక్కులకు దిక్కులేదు. గనుల శాఖ వెంకటరెడ్డి తీరిది. శాఖ ఉన్నతాధికారుల ఫైర్. నోటీసులపై సరిగా స్పందించలేదని ఆగ్రహం. అధికారినిపై చర్యలేవంటూ శ్రీముఖం. గుడ్డి గుర్రాలకు పళ్ళు తోముతున్నారా? మీ చేతకానితనానికి మరో 2 ఏళ్లు ఉమ్మడి కావాలని కేంద్రాన్ని అడుగుతారా అని ఫైర్ అయిన షర్మిల. 25న తిరుపతిలో కాంగ్రెస్ మేనిఫెస్టో విడుదల. ముఖ్య అతిథిగా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి. ఎస్వీయు స్టేడియంలో సభ అనుమతికి దరఖాస్తు.
సొంత చెల్లిపైనే అసభ్య దాడి, పేటీఎం కుక్కలతో జగనే చేస్తున్నాడన్న లోకేష్. మీరు చొక్కాలు మడత పెడితే మేం కుర్చీలు మడత పెడతాం. జగన్ కుర్చీ గల్లంతే. జాగ్రత్తగా ఉండు జగన్ రెడ్డి, నీకు కుర్చీ లేకుండా చేస్తాం. ఎన్నికలంటే చొక్కాలు కుర్చీలు మడత పెట్టడం కాదన్న బాబు. పిచ్చి కోతలు కొయ్యొద్దు, మంచికి హద్దులుంటాయి. విద్వాంస పుస్తకావిష్కరణ సభలో టీడీపీ నేత ధ్వజం. ఇక క్లాస్ వారిపై బలమైన పాఠం చెప్దాం. వాలంటీర్ల గురించి ఏనాడు తప్పుగా మాట్లాడలేదు. భవిష్యత్తులో వారికి అండగా ఉంటాం. 33,000 మంది ఆడపిల్లలు అదృశ్యమవటం నిజమైంది అన్న పవన్ ఈ ప్రభుత్వం కూలడం ఖాయమన్నారు. ఇక సాక్షి, మీరే భావి లీడర్లు, మీరే నా యువ సైన్యం. వాలంటీర్లకు వందనంలో సీఎం వైఎస్ జగన్. మీ సేవాభావానికి ఈ అన్నయ్య సెల్యూట్ చేస్తున్నాడు. వాలంటీర్లను చూస్తే చంద్రబాబు గుండెల్లో రైళ్లు, దోపిడీ కోసమే గంజాయి మొక్కల్లాంటి జన్మభూమి కమిటీలు. బాబు పాలన విషవృక్షం, మన పాలన కల్పవృక్షం. సంక్షేమంలో లబ్ధి పొందిన ప్రతి ఒక్కరూ మన స్టార్ క్యాంపెయినర్లే. రాజధానిలో భూమి లేని నిరుపేదకు 5,000 పింఛన్. ఇక ఎన్నికల బాండ్లు రాజ్యాంగ విరుద్ధం, బాండ్ల పథకం లోపభాయిష్టం. సుప్రీంకోర్టు సంచలన తీర్పు. మోదీ సర్కారుకు భారీ ఎదురు దెబ్బ. సమాచార హక్కును హరిస్తుంది, భావ ప్రకటన స్వేచ్ఛకు విఘాతం. రాజ్యాంగ ధర్మాసనం స్పష్టీకరణ, దాన్ని రద్దు చేస్తూ ఏకగ్రీవ నిర్ణయం. బాండ్ల లావాదేవీలు వెల్లడికి ఆదేశం, ఈసీ వెబ్సైట్లో పెట్టాలని స్పష్టీకరణ. ఇక పన్ను చెల్లించే స్థాయికి ఎంఎస్ఎంఈలు. దేశంలోనే రికార్డు స్థాయిలో IT రిటర్న్ల వృద్ధి రాష్ట్రంలో నమోదు. గడిచిన నాలుగేళ్లలో ఏపీలో కొత్తగా 18 లక్షల మంది పన్ను రిటర్న్లకు దాఖలు. పెరిగిన ఐఆర్ ఫైలింగ్స్ 60% ఎంఎస్ఎంఈల వల్లేనని ఎస్బీఐ రీసెర్చ్ వెల్లడి. రాష్ట్ర ప్రభుత్వ చర్యలతో ఉద్యమ పోర్టల్లో 6.6 లక్షల ఎంఎస్ఎంఈలు నమోదు. ఇదే సమయంలో రాష్ట్రంలో 4.1 లక్ష దాటిన జీఎస్టీ రిజిస్ట్రేషన్ల సంఖ్య అంటూ కథనం. ఇవి ఈరోజు ప్రధాన వార్తలు.